హాయ్, హలో, నమస్తే, హెల్తీ మార్నింగ్. సో ఈరోజు మనం ఒక ఈజీ, అంటే ఒక్కటేసారి స్టమక్ ఒకే ఎక్సర్సైజ్తో, ఒకటి లేదా రెండు ఎక్సర్సైజ్తో stomach, side abdomens, hip joints, thighs అన్నీ ఒకేసారి ఒకే ఎక్సర్సైజ్తో రెడ్యూస్ అయ్యే వండర్ఫుల్ ఎక్సర్సైజ్ ఒకటి రెండు చూపిస్తాను. అవి చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు. ప్లస్ ఒక్కటే ఎక్సర్సైజ్లోనే hips, thighs, abdomens, side abdomens, spine అన్నీ హీల్ అయిపోతాయి, అన్నీ రెడ్యూస్ అయిపోతాయి, స్పైన్ కూడా టోన్ అవుతుంది, డైజెస్ట్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఎక్సర్సైజ్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చేయండి. ఇది మనం నిలబడి చేయాలన్నమాట. సో సింపుల్, ఇలా నించొని, నించున్న తర్వాత ఏంటంటే జస్ట్ వార్మప్ ఇలా చేసుకోండి. దాని తర్వాత చూడండి, సింపుల్, 1 and 2 and 3. చూసారా, అబ్డోమెన్ ట్విస్ట్ అవుతుంది, సైడ్ అబ్డోమెన్ ట్విస్ట్ అవుతున్నాయి, థైస్ టోన్ అవుతున్నాయి, హిప్ జాయింట్స్ టోన్ అవుతున్నాయి. ఇంతకన్నా అద్భుతమైన ఈజీ ఎక్సర్సైజ్, ఈజీగా చేసుకోవచ్చు, ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. 4 and 5 and 6 and 7, the 8, the 9 and 10. ఇలా 20 కౌంట్స్ 3 రౌండ్స్ చేయండి. దాని తర్వాత variation 2, 1 and 2 and 3 and 4 and 5 and 6, the 7 and 8, the 9 and 10. ఇలా 2 3 రౌండ్స్ చేయండి. అది variation 3, 1 and 2 and 3 and 4 and 5 and 6, the 7 and 8 and 9. Again set 1, 1 and 2 and 3 and 4. Again set 2, 1 and 2, 3 and 4. Again set 3, 1, 2 and 3 and 4. Yes. చూసారా, ఎనర్జెటిక్గా, యాక్టివ్గా, పవర్ఫుల్గా, ఈజీగా ఉన్నాయి కదా. సో ఈ మూడు 20 20 కౌంట్స్ 3 3 రౌండ్స్ చేయండి. Stomach, side abdomens, spine tone చేస్తుంది, థైస్, హిప్స్ అన్నీ ఒక్కసారిగా లాగి పడేసి కంప్లీట్ ఒక అట్రాక్టివ్ షేప్ని ఇస్తుంది. సో ఇవి రోజు ఒక 15 మినిట్స్ చేయండి ఒక్కటేసారి. జస్ట్ ఈ 3 సెట్స్తో hip joints fat, thighs fat, abdominal fat, side abdominal fat ఒక్కటిసారి లాగి పడేసి మొత్తం కంప్లీట్, అంటే ఒక హిప్స్ ఎక్కువ ఉండి మళ్ళీ థైస్ ఎక్కువ ఉండి స్టమక్ తక్కువ ఉన్నా బాగోదు. కంప్లీట్ అట్రాక్టివ్ షేప్ రావాలంటే కంప్లీట్ లోవర్ బాడీని మొత్తం లాగి పడేస్తారు. సో నీట్ అట్రాక్టివ్ షేప్ ఇస్తుంది. సో.